అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందారవనాంతరామృత సరప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి యనగుయాలించి సంరంభియై.
పోతన భాగవతము గజేంద్రమోక్షణ మూడవ భాగం.
వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల శరణార్థుల కోయనుదట పిలిచిన సర్వముగనుదట సందేహమయ్యే కరుణావార్ధి. ఓ దయా సముద్రుడా, ప్రాణుల పిలుపులు వింటావట, పోరాని చోట్లకైనా పోతావట, శరణన్న వారికి వెంటనే ఓ అని అంటావట, సమస్తము తెలుసుకుంటావట. కానీ ఇప్పుడు ఇదంతా నాకు అనుమానంగా ఉంది. ఓ కమలాప్త యో వరద యో ప్రతిపక్ష విపక్ష దూరా కుయ్యో కవియోగి వంద్య సుగుణోత్తమ యో శరణాగతామరానోకః యో మునీశ్వర మనోహార యో విమల ప్రభావ రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్నుగావవే. ఓ కమలాక్షుడా, ఓ వరదుడా, శత్రువులపైన కూడా వైరం లేనివాడా, నా మొర వినవా? కవుల చేత యోగుల చేత నమస్కారాలు అందుకునేవాడా, ఉత్తమ గుణాలు కలవాడా, శరణు వేడిన వారికి కల్పవృక్షం వంటివాడా, మునీంద్రులకు ప్రియమైనవాడా, నిర్మలమైన మహిమ కల దేవా, రావా, కనికరింపవా, కరుణించి శరణు కోరుతున్న నన్ను కాపాడవా. రక్షణ లేని వారిని రక్షించే భగవంతుడు ఆపదలో ఉన్న నన్ను ఆదుకొనుగాక అని గజరాజు మొరపెట్టుకున్నాడు. నింగివైపు నిక్కి చూస్తూ నిట్టూర్పులు విడిచాడు. ఆకాశానికి చెవులప్పగించి ఆక్రోశించాడు. విశ్వమయతలేమి వినియును రకయుండిరి అంబుజాసనాదులడ్డపడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డపడదలంచే. ఆ సమయంలో బ్రహ్మ మొదలైన వారికి విశ్వమంతా నిండి ఉండే గుణం లేనందువల్ల గజరాజు మొర వినిపించినా వారు సాయపడలేక ఊరకే ఉండిపోయారు. విశ్వమయుడు, విభుడు, విజయశీలి అయిన విష్ణువు భక్తుడైన గజరాజును కాపాడడానికి నిశ్చయించుకున్నాడు.
అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతరామృత సరప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయ్యాలించి సంరంభియై. కష్టాలలో చిక్కుకొన్న వారిని కాపాడే భగవంతుడైన విష్ణువు ఆ సమయంలో వైకుంఠంలోని అంతఃపుర సమీపంలో ఉన్న మందార వనం మధ్యలో ఉన్న అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై లక్ష్మీదేవితో వినోదిస్తున్నాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అన్న గజేంద్రుని మొరవిని ఆత్రపడ్డాడు. సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతిం వన్నింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహి అయి. గజరాజు ప్రాణాలను కాపాడాలనే తొందరలో ఉన్న విష్ణువు లక్ష్మీదేవికి చెప్పలేదు, శంఖచక్రాలను చేతిలోకి తీసుకోలేదు, గరుడ వాహనం సిద్ధపరుచుకోలేదు, చెవిలోని తామరదుద్దు వరకు జారిన జుట్టుముడిని కూడా సరిదిద్దుకోలేదు, లక్ష్మీదేవి పైట కొంగును అలాగే పట్టుకొని వదిలిపెట్టలేదు. భగవంతుడు భక్తులను బ్రోవడంలో ఆసక్తి కలవాడు, అన్ని ప్రాణుల హృదయాలనే కమలాలలో నివసించేవాడు. ఆయన గజరాజు మొరలన్నీ విని ప్రియురాలైన లక్ష్మీదేవితో సరస సల్లాపాలు చాలించాడు. గజరాజును కాపాడడానికి ఆత్రపడ్డాడు. తన వెంటన్ సిరిలచ్చి వెంటనవరోధ వ్రాతమున్ దాని వెన్కన్ భక్షీంద్రుడు వాని పొంతన్ ధను కౌమోదకీ శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజినీకాంతుండు రావచ్చి రొయ్యన వైకుంఠపురంబునంగలుగువారాబాలగోపాలమున్. ఆ సమయంలో విష్ణువు వెనక లక్ష్మి, ఆమె వెనుక అంతఃపుర స్త్రీలు, వెనుక గరుడు, అతని వెనుక విల్లు, గద, శంఖము, చక్రము, నారదుడు వచ్చినారు. వారి వెనుక వరుసగా వైకుంఠపురంలోని వారందరూ వచ్చారు. అప్పుడు మహావిష్ణువు వెంట వెళ్తున్న లక్ష్మీదేవి తనలో తాను ఇలా అనుకుంది. తన వేంచేయు పదంబు పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినెనో మృచ్చులు మృచ్చిలించిరో ఖలుల్ వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులంగని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. ప్రభువు తాను వెళ్లే చోటు వెల్లడించలేదే, దిక్కులేని స్త్రీల దీనాలాపాలు విన్నారు, దుర్మార్గులైన దొంగలు వేదాలను దొంగిలించారో, దేవతల రాజధానిపై రాక్షసులు దండెత్తారో, విష్ణువు ఎక్కడరా చూపండి అని భక్తులను దుష్టులు ధిక్కరించారో అనుకుంటూ అనేక విధాలుగా అనుమానపడింది.
తాటంకాచలనంబుతో భుజనటద్ధమ్మిల్ల బంధంబుతో శాటీముక్త కుచంబుతో నదృఢ చంచత్కాంచితో శీర్ణలలాటాలేపముతో మనోహర కరాలగ్నోత్తరీయంబుతో గోటీందు ప్రభతో నురోజభర సంకోచద్విలగ్నంబుతో. కరిని కాపాడాలని పరువెత్తే పతి వెంట పరుగెడుతున్న లక్ష్మీదేవి చెవుల పోగులు కదలాడినాయి. భుజాలపై కొప్పుముడి చిందులాడింది. స్తనాలపైన పైట తొలగిపోయింది. వడ్డాణం వదులైపోయింది. నుదుటిపూత చెదిరింది. ఆమె పైట కొంగు మాత్రం ప్రియుని చేతిలో పట్టుబడే ఉంది. ఆమె ముఖం కోటి చంద్రుల కాంతితో నిండి ఉంది.
అడిగెదనని కడువెడిజను నడిగినదను మగుడనొడగ నడి నడ ఎడొగన్ వెడవెడ చిడిముడి తడబడ నడుగెడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. అప్పుడు ఆమె భర్తను ఎక్కడికి వెళ్తున్నాడో కనుక్కోవాలని ముందుకు వేగంగా అడుగులు వేసి మాట్లాడకుండా వెనక్కి పొమ్మంటాడేమోనని అనుమానంతో నడక ఆపేసేది. తొట్టుపడుతూ మెల్లగా ముందుకు అడుగులు పెట్టి మళ్ళీ ఆగి మళ్ళీ తడబడుతూ నడిచింది. నిటలాలకములంట నివుర జుంజుమ్మని ముఖ సరోజము నిండ ముసరుదేంట్లు నలుల జోపగ జిల్కలల్ల నల్లన జేరి యోష్ట బింబద్యుతుల్లుడియనురుకు శుకములు దోల చక్షుర్మీనములకు మందాకిని పాఠీన లోకమెగుచు మీన పంక్తుల దాట మీదీగతోరాయ శంపాలతలు మింట సరణిగట్టు శంపలను జయింప చక్రవాకంబులు కుచయుగంబుదాకి క్రొవ్వు సూపు మెలత మొగిలి పిరది మెరగుదీవయుబోలే జలదవర్ణు వెనక జనడునపుడు. మేఘం వెంట మెరుపు తీగ వలె విష్ణువు వెంట లక్ష్మీదేవి వెళ్ళసాగింది. ఆ సమయంలో నొసటిపైని ముంగురులను చక్కదిద్దుకోపోతే తుమ్మెదలు పద్మమేమో అనుకోని ఆమె ముఖం నిండా కమ్ముకున్నాయి. తుమ్మెదలను తలముకుంటుండగానే తొండపందు వంటి పెదవును చూచి చిలకలు వచ్చి వాలాయి. చిలుకలను తమ తరుమగానే చేపల వంటి ఆమె కన్నుల మీదకు ఆకాశగంగలోని పెనుచేపలు ఎగసి దుమికాయి. చేపలను తప్పించుకోగానే ఆమె తీగ వంటి శరీరంతో ఉరుసుకోవడానికి మెరుపు తీగలు బారులు తీరినాయి. మెరుపు తీగలను అతిక్రమించగానే చక్కవ జంటలు ఆమె చిక్కని స్తనద్వయాన్ని మిడిసిపడుతూ ఎదిరించాయి. వినువీధింజనుదేరగాంచిరమరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణున్ కరుణావర్ధిష్ణు యోగీంద్ర హృద్వదనవర్తిష్ణు సహిష్ణు భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణు నవోఢోల్ల సందిందిరా పరిచరిష్ణున్ జిష్ణు రోచిష్ణునిన్.
రాక్షసుల బ్రతుకు తెరువులను తొలగద్రోసేవాడు, నిండు హృదయంతో యోగీంద్రుల మనస్సులలో నివసించేవాడు, ఓర్పుతో భక్తుల గొప్పతనాన్ని పెంపొందించేవాడు, తొలిప్రాయంతో చెలువొందే లక్ష్మీదేవిని సేవించేవాడు, జయశీలుడు, కాంతిమంతుడు అయిన విష్ణుదేవుడు ఆకాశమార్గంలో వస్తూ ఉండగా దేవతలు చూసినారు. చనుదంచన్ ఘనుడల్లవాడే హరి పద్యంగంటిరే లక్ష్మీ శంఖనినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియున్వాడే క్రన్నననే తెంచె నటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మృక్కిరివింట హస్తి దురవస్థావక్రికింజక్రికిన్. గజరాజు కష్టాన్ని తొలగించడానికి ఆకాశంలో వెళుతున్న విష్ణువును చూచి దేవతలు, అదిగో మహానీ మహనీయుడైన విష్ణువు వస్తున్నాడు, అతని వెనకనే లక్ష్మీదేవి ఉన్నది, చూడండి, అదే శంఖధ్వని, అల్లదే చక్రము, అదిగో గరుడు వెంట వస్తున్నాడు అనుకుంటూ నారాయణ నమస్కారము అంటూ నమస్కారం చేశారు. ఆ సమయంలో విష్ణువు గజరాజును కాపాడాలనే తొందరలో మయమరచి దేవతల మ్రొక్కులు అందుకోలేదు. మనోవేగంతో వెళ్ళాడు. మొసలి ఏనుగు పోరాడుతున్న కమల సరస్సును చూచినాడు. దానిలో శింసుమార చక్రంలో వలె గొప్ప మొసళ్ళు, ఎండ్రకాయలు, చేపలు జంటలు జంటలుగా ఉన్నాయి. కుబేరుని కచ్చపమనే ధనాగారంలో వలె శ్రేష్టమైన తాబేళ్లు నిండి ఉన్నాయి. అదృష్టవంతుని సుఖజీవితం వలె అనురాగపూర్ణమైన జీవనం నిండి ఉన్నది. శంఖ చక్రాలతో కమలాదేవితో కూడిన వైకుంఠపురం వలె శంఖాలు, చక్రవాక పక్షులు, కమలాలు ఆ సరస్సు నిండా ఉన్నాయి. సుఖ దుఃఖాలు మొదలైన ద్వంద్వాలతో నిండిన సంసారం వలె నీటి జంతువుల జంటలతోనూ చిక్కనైన బురదతోనూ నిండి ఉంది. కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా పంపే సత్వరితా కంపిత భూమి చక్రము మహోజ్జద్విస్ఫులింగచ్చటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ చటాంతర నిర్వక్రము బాలితాఖిల సుధాంధశ్చక్రమున్ చక్రమున్. దయాసముద్రుడైన విష్ణువు మొసలిని చంపడానికి తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను అందరినీ కాపాడేది. భూమండలాన్ని కంపింపజేసే వేగం కలది. తన అగ్ని కణాలతో ఆకాశ వలయాన్ని ధిక్కరించేది. పెక్కు బ్రహ్మాండాల కాంతి సమూహాలతో నిండింది. ఎదురులేనిది. అప్పుడు అంభోజాకర మధ్య నూతన నళిన్యాలింగన క్రీడనారంభుండైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుభుల్ గుంభధ్వానముతో గొలంకును గలంకం బొందగాజొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటికి ప్రాయంబోయి హృద్వేగమై.
విష్ణువు పంపిన చక్రాయుధం సరస్సులోని సరికొత్త పద్మలతను కౌగలించుకోవడానికి పోతున్న సూర్యబింబం వలె ఉంది. అది మనోవేగంతో వెళ్ళి సరస్సులోకి గుభిల్లుమనే శబ్దంతో దూకింది. చెడ్డదైన ఆ మొసలి ఉండే చోటును సమీపించింది. భీమంబై తల దృంచి ప్రాణముల బాపెం చక్రమాశుక్రియన్ హేమక్ష్మాధర దేహముం జకిత వన్యేభేంద్ర సందోహముం గామక్రోధన గేహమున్ కరటి రక్తస్రావగాహంబు నిస్సీమోత్పాహము వీతదాహము జయశ్రీమోహమున్ గ్రాహమున్. చక్రాయుధము రివ్వు రివ్వున పోయి భయంకరంగా మొసలి తల తెగ నరికి వేసింది. ఆ మొసలి మేరు పర్వతం వంటి మేను కలిగి అడవి ఏనుగుల మందలకు భయంకరమైనది. కామక్రోధాలతో నిండి ఉన్నది. గజరాజు రక్తధారలను రుచిచూచి ఉన్నది. అంతులేని ఉత్సాహంతో అలసట లేకుండా గెలుపుపై కోరిక నిలుపుకొని పోరాడుతున్నది. అటువంటి మకరం శిరస్సు ఖండించి ప్రాణాలు తీసింది చక్రం. ఈ విధంగా సుదర్శన చక్రం రెప్పపాటులో మకరం శిరస్సును ఖండించింది. ఈ విధంగా సుదర్శన చక్రం రెప్పపాటు కాలంలో మకరం శిరస్సును ఖండించి దాని ప్రాణం తీసింది. తమముంబాసిన రోహిణీ విభుక్రియందర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రాహంబు పట్టూర్చి పాదములల్లార్చి కరేణుకా విభుడు సౌందర్యంబుతో నొప్పే సంభ్రమదాశాకరణీకరోజ్జిత సుధాంభస్నాన విశ్రాంతుడై. గజరాజు మొసలి పట్టుకు విడిపించుకొని ఉత్సాహంతో కాళ్ళు కదిలించాడు. అతడు కారు చీకటి నుండి వెడి వెలువడిన చంద్రుని వలె, సంసార బంధాల నుండి వెలువడిన సన్యాసి వలె ఉన్నాడు. ఆదరంతో ఆడదిగ్గజాలు తొండాలు చాచి అమృతజలం పోసి అభిషేకించాయి. ఆ జలాలలో స్నానం చేసిన గజరాజు అలసట తీర్చుకొని అందంగా ఆనందంగా అలరారినాడు. పూరించన్ హరి పాంచజన్యము కృపాంభోరాశి సౌజన్యమున్ భూరిధ్వానచలాచలీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభాచకిత పర్జన్యాదిరాజన్యమున్ దూరీభూత విపన్న దైన్యమును నిర్ధూత ద్విషత్సైన్యమున్. విజయసూచకంగా విష్ణువు పాంచజన్య శంఖాన్ని ఊదాడు. ఆ శంఖం దయారసానికి సముద్రం వంటిది. గొప్ప శబ్దంతో పంచభూతాలను పటాపంచలు చేసి సంచలింపజేసింది. అపార శక్తితో కూడిన శుభ్రమైన కాంతితో ఇంద్రాది ప్రభువులకు సైతం వెరపు పుట్టించేది. దీనుల దుఃఖాన్ని దూరం చేసేది. పగవారి సైన్యాలను పారదోలేది.
మొరసెన్ నిర్జర దుందుభుల్ జలరుహామోదంబులై వాయువుల్ దిరిగెం పువ్వుల వాస్ వాన జల్లు కురిసెన్ దేవాంగనాలాస్యముల్ పరగెన్ దిక్కులయందు జీవజయ శబ్దధ్వానముల్ నిండే సాగరము పొంగే దరంగ చుంబిత నభోగంగా ముఖాంభోజమై. పాంచజన్యం ధ్వనించగానే దేవతల నగారాలు మ్రోగాయి. పద్మాల సువాసనలతో గాలులు వీచాయి. పూలవాన కురిసింది. దేవతా స్త్రీలు నాట్యాలు చేశారు. సకల ప్రాణుల జయ జయ శబ్దాలు అన్ని వైపులా వినిపించాయి. సముద్రుడు తన తరంగాలతో ఆకాశగంగ ముఖపద్మాన్ని ముద్దాడి ఆనందాన్ని పొందాడు. నిడుదయగు కేల గజమును మడువున వెడలంగ దిగిచి మదజలరేఖల్ దుడుచుచు మెల్లన పుడుకుచు నుడిపెన్ విష్ణుండు దుఃఖం ఉర్వీనాథ. ఓ పరీక్షిత్ మహారాజా, విష్ణువు తన పొడవైన హస్తం చాచి గజరాజును మడుగులో నుండి వెడలించినాడు. తన మద జలధారలు తుడిచి మెల్లగా దువ్వుతూ వెన్నుతట్టి బాధ పోగొట్టాడు. శ్రీహరికర సంస్పర్శను దేహము దాహంబుమాని ధృతిగరణి సందోహము తాను గజపతి మోహన ఘీంకార శబ్దములతో నొప్పెన్. విష్ణువు హస్త సంస్పర్శ వల్ల గజేంద్రుని శరీరంలోని తాపమంతా చల్లారిపోయింది. అతడు సంతోషంతో ఆడ ఏనుగులతో కలిసి సొంపుగా ఘీంకారం చేశాడు. కరమున మెల్లన నివురుచు గరమనురాగమున మెరసి కలయంబడుచు గరి హరికథమున బ్రతుకుచు కరపీడనమాచరించె గరిణిలు మరలన్. భగవంతుని దయ వల్ల బ్రతికిన గజరాజు తన ఆడ ఏనుగులను చేరుకున్నాడు. పూర్వంలాగే తన తొండంతో వానిని మెల్లగా తాకినాడు. మిక్కిలి ప్రేమతో వాటి తొండాలను తన తొండంతో చుట్టిపట్టుకున్నాడు. జననాథ దేవల శాప విముక్తుడై పటుతర గ్రాహ రూపంబుమాని ఘనుడు హూహూనామ గంధర్వుడప్పుడు తన దొంటి నిర్మల తనువు దాల్చి హరికి నవ్యవ్యునకు అతి భక్తితో మ్రొక్కి తవిలి కీర్తించి గీతములు పాడి యాదేవు కృపనుంది అందందమరయును వినత శిరస్కుడై వేడ్కతోడా దళిత పాపుడగుచు తన లోకమునికేగే అప్పుడు శౌరికేలనంటి తడవ హస్తిలోకనాథుడజ్ఞానరహితుడై విష్ణు రూపుడగుచు వెలుగుచుండే.
ఓ రాజా, గొప్పదైన ఆ దేవలముని పెట్టిన శాపం వల్ల కలిగిన తన మకర రూపం విడిచిపెట్టింది. నిర్మలమైన శరీరంతో హూహూ అనే గంధర్వుడుగా మారింది. ఆ గంధర్వుడు మిక్కిలి భక్తితో భగవంతునికి మ్రొక్కి స్తోత్రాలు చేశాడు. స్వామి అనుగ్రహం పొందాడు. మరల మరల నమస్కారం చేసి పుణ్యాత్ముడై గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. అటు పిమ్మట విష్ణువు గజరాజును చేతితో దువ్వినాడు. వెంటనే గజరాజులోని అజ్ఞానం తొలగిపోయింది. విష్ణుదేవుని సారూప్యాన్ని సంపాదించి ప్రకాశించాడు. ఓ రాజా, మొసలితో పోరాడిన గజరాజు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడనే మహారాజు. ఆ పుణ్యాత్ముడు ద్రవిడ దేశాన్ని పాలించేవాడు. అతడు విష్ణు భక్తులలో శ్రేష్ఠుడు. ఒకనాడు ఇంద్రద్యుమ్నుడు ఏకాగ్రచిత్తంతో ధ్యానం చేస్తూ మైమరచి ఉన్న సమయంలో అగస్త్య మహాముని ఆయన దగ్గరకు వచ్చాడు. రాజు అతనిని గమనించలేదు. దానితో ఆగ్రహించిన అగస్త్యుడు నీవు ఏనుగుగా పుట్టమని శపించి వెళ్ళిపోయాడు. మునీంద్రుడైన అగస్త్యుని శాపం వల్ల ఇంద్రద్యుమ్నుడు ఏనుగుగా పుట్టాడు. అతని సేవకులందరూ కూడా ఏనుగులుగా పుట్టారు. ఆ రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణుభక్తి వల్ల గొప్పదైన ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తరువాత లోకాలకు తండ్రి అయిన విష్ణువు చిరునవ్వు మొగంతో కూడిన లక్ష్మీదేవితో ఇట్లా అన్నాడు. తామర పువ్వు వంటి మోమున్న చిన్నదానా, ఆకాశమార్గం గుండా నా వెంట విలాసంగా పరిగెత్తుకొని వస్తూ నీ పైట కొంగును విడవకుండా నేను పట్టుకొని ఉన్నందుకు నన్ను గురించి ఏమనుకున్నావో? ఓ మగువా, నన్ను మరవని వారిని నేనెప్పుడూ మరువను. నన్ను విడిచిపెట్టిన వారిని నేను విడిచిపెడతాను. ఈ సంగతి తెలుసుకొని ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని ఎప్పుడైనా నేను రక్షిస్తాను. ఇది నీకు తెలుసు కదా అన్న ముకుందుని మాటలు విని చిరునవ్వు చిందే ముఖారవిందంతో కూడిన ఇందిరాసుందరి, దేవా, దేవరయడుగులు భావంబున నిలిపి కొలుచు పని నా పనిగా ఓ వల్లభ, ఏమని ఎద నీ వెంటను వచ్చుచుంటి నిఖిలాధిపతి. ఓ దేవదేవా, నీవు సమస్తానికి ప్రభువైన వాడవు. నీ పాదాలను మనస్సులో ఉంచుకొని పూజించడమే నా పని. కాబట్టి ఏమీ అనుకోకుండా నా స్వామివైన నిన్ను అనుసరించి వచ్చాను. ఓ దేవాదిదేవా మహాప్రభు, నీవు దీనబంధుడవు, దీనరక్షకుడవు. దీనుల మొరలను ప్రీతితో వినడము, వారిని కాపాడడము, మంచి మంచి దీవెనలు అందుకోవడము దీనపరాధీనుడైన నీకు తగి ఉన్నాయి. లక్ష్మీదేవి పై విధంగా పలికి తగిన విధంగా భగవంతుని స్తుతించింది. భగవంతుడు తన భక్తురాలైన లక్ష్మీదేవిని ఇంపైన మాటలతో చిరునవ్వుతో మాట్లాడి ఆదరంగా కౌగిలించుకున్నాడు. గరుడులు, గంధర్వులు, దేవతలు జయజయధ్వానాలు చేశారు. స్వామి గరుడగామి అయి పరివార సహితంగా వైకుంఠానికి బయలుదేరాడు అని చెప్పి శుకమహర్షి పరీక్షిత్తుతో ఇలా అన్నాడు. నేను వివరించిన విష్ణు మహిమతో కూడిన ఈ గజేంద్ర మోక్షం కథను వినేవారికి కీర్తి పెరుగుతుంది, పాపాలు పరిహారమవుతాయి, చెడ్డ కలలు తొలగిపోతాయి, దుఃఖాలు దూరమవుతాయి. ప్రతిదినము ఉదయమే లేచి పవిత్రమైన నియమంతో నిర్మలమైన మనస్సుతో ఈ కథను చదివితే గొప్ప ధనము సుఖము కలుగుతాయి, ఆపదలు నశిస్తాయి, శుభాలు వృద్ధి పొందుతాయి, మోక్షం సులభమవుతుంది, సంతోషం సమకూరుతుంది అని విష్ణువు సెలవిచ్చాడు అని శుకమహర్షి పరీక్షిత్తుకు తెలిపాడు. స్వస్తి. మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.